మాజీ మంత్రి కొడాలి నాని అరెస్టుకి రంగం సిద్ధమవుతుందా? అందులో భాగంగానే ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఒక మహిళ కొడాలి నాని మీద కేసు పెట్టిందా అంటే అవుననే సమాధానం ఇస్తున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. ఈ నేపథ్యంలోనే ఇదే అంశం మీద మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ CS Rao గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
మాజీ మంత్రి కొడాలి నాని అరెస్టుకి రంగం సిద్ధమవుతుంది. ఈరోజు రేపట్లో kodali nani arrest జరగడం ఖాయం అనేటువంటి వార్తలు ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతూ ఉన్నాయి. అందులో భాగంగానే ఒక మహిళ ఆంధ్రప్రదేశ్లో కొడాలి నాని మీద కేసు నమోదు చేసింది. ఆయన గతంలో చేసినటువంటి అనుచితమైనటువంటి వ్యాఖ్యలకు గాను. ఏంటి సార్, కొడాలి నాని అరెస్ట్ అవ్వడం ఖాయమా అంటే ఏం చెప్తారు?
కొడాలి నానిని అరెస్ట్ చేస్తారా చెయ్యరా, చేసే అవకాశం ఉందా అనేది చర్చ జరుగుతుంది. దానికి కారణం ఏంటంటే విశాఖకు సంబంధించినటువంటి ఒక అడ్వకేట్, లా చేసినటువంటి ఒక మహిళ అడ్వకేట్ కంప్లైంట్ చేసింది. ఆవిడ కంప్లైంట్ చేసి కొడాలి నాని అసభ్య పదజాలాన్ని వాడారు, సభ్య సమాజం వినలేనటువంటి భాషను ఉపయోగించారు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారి మీద, కాబట్టి అతన్ని మీరు అరెస్ట్ చేయండి అని చెప్పి ఆవిడ కంప్లైంట్ చేశారు వైజాగ్లో. ఆ కంప్లైంట్ని తీసుకున్నారు పోలీసులు. ఖచ్చితంగా తీసుకోవాలి, లేదంటే తీసుకోకపోతే ఆవిడ అడ్వకేట్ కదా, ఖచ్చితంగా దాని మీద మళ్ళీ కోర్టుకి వేసి పోలీసులకి, పోలీస్ స్టేషన్కి, అదే కోర్టుకి ఈడ్చే అవకాశం ఉంది. ఇంకోటి, ఇప్పుడు మన రఘురామకృష్ణరాజు గారి కేసు చూసాం. రఘురామకృష్ణరాజు గారు కూడా అప్పట్లో థర్డ్ డిగ్రీ తన మీద ప్రయోగించారని చెప్పి కేసు పెడితే గుంటూరు నగరంపాలెం పోలీస్ స్టేషన్లో వాళ్ళు ఫస్ట్లో కేసు ఎఫ్ఐఆర్ కట్టల, 30 డేస్ తర్వాత ఎఫ్ఐఆర్ చేశారు. అంటే అది రూలు, 30 డేస్ లోపల నువ్వు ఎఫ్ఐఆర్ కడతావా కట్టవా, ఒకవేళ ఎఫ్ఐఆర్ కట్టలేకపోతే, కేసు నమోదు చేయలేకపోతే ఎందుకు నమోదు చేయలేకపోయావు అనేది వివరించాలి. ఇప్పుడు ఈ కంప్లైంట్ కూడా అంతే. ఇప్పుడు ఈ కంప్లైంట్ ఏంటి, నారా లోకేష్ గారు అలాగే చంద్రబాబు నాయుడు గారి మీద మీరు అసభ్య పదజాలాన్ని వాడారు, అలాగే భువనేశ్వరి గారి శీలాన్ని శంకించారు, మీరు తమ అభిమాన రాజకీయ నాయకుల సంబంధించినటువంటి పర్సనల్ లైఫ్లోకి వెళ్ళారు, అది తన బాధించింది. కాబట్టి ఇతను సోషల్ మీడియాలో ఇతను పెట్టినటువంటి పోస్టులు కానీ లేదా ఇతను పెట్టినటువంటి పదజాలాన్ని మొత్తం కూడా వినలేకపోతున్నాం మేము, ఇతని మీద చర్య తీసుకోండి అని పెట్టారు ఆవిడ. సో ఆవిడ కేసు కడతారా అంటే ఇప్పటికిప్పుడు కేసు కట్టి ఆయన ఇప్పుడు కొడాలి నాని గారిని అరెస్ట్ చేస్తారా అని అంటే ఇప్పటికిప్పుడు లేకపోవచ్చు. కానీ 30 డేస్ లోపల అయితే సమాధానం చెప్పాలిగా పోలీసులు.
ఓకే.
30 డేస్ లోపల మేము అరెస్ట్ చేయలేము, లేకపోతే ఎఫ్ఐఆర్ కట్టలేము అని చెప్పి అనడానికి లేదు. ఎఫ్ఐఆర్ అయితే కడతారు, ఎఫ్ఐఆర్ అయితే నమోదు చేస్తారు. ఎఫ్ఐఆర్ నమోదు చేసిన తర్వాత ఏం చేస్తారు, 41A notice ఇస్తారు.
41 నోటీస్ ఇచ్చిన తర్వాత ఆయన చెప్పేది వివరణ విన్న తర్వాత అప్పుడు అరెస్ట్కి వెళ్ళే అవకాశం ఉంది.
ఓకే.
కాకపోతే కొడాలి నాని గారిని అరెస్ట్ చేస్తారు, అరెస్ట్ చేసి ధైర్యం చేస్తారని అంటే ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం అంత దాకా వెళ్ళకపోవచ్చు, వీళ్ళ అవకాశం ఉండకపోవచ్చు.
ఓకే.
అలాగే ఆర్జీవీ గారికి నోటీసులు ఇచ్చారు, 41A నోటీసులు. ఆయన్ని కూడా అరెస్ట్ చేస్తారా అని అంటే అరెస్ట్ చేయరు, అరెస్ట్ చేసే అవకాశాలు తక్కువ ఈ గవర్నమెంట్లో. తర్వాత పోసాని మురళీకృష్ణ గారు, ఆయన కూడా ఇష్టానుసారంగా మాట్లాడారు, అనుచితమైన వ్యాఖ్యలు చేశారు. అయినప్పటికీ కూడా ఆయన మీద కేసు ఫైల్ చేసినప్పటికీ కూడా ఆయన మీద కూడా 41 నోటీస్ మాత్రం ఇచ్చే అవకాశం ఉంది. దానికి వివరణ తీసుకుంటారు. వివరణ తీసుకున్న తర్వాత అదేదో విచారణ చేస్తారు. విచారణకు మళ్ళీ రమ్మంటారు, మళ్ళీ మళ్ళీ రమ్మంటారు. అంతవరకు పరిమితం అవుతారేమో అని చెప్పేసి నేనైతే అనుకుంటున్నాను ఈ గవర్నమెంట్ యొక్క వాలకం చూస్తే కనుక. ఎందుకనంటే చట్ట ప్రకారం మేము ఏదైనా చేస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. అలాగే పౌర హక్కులను కాపాడుతాము, అలాగే చట్టాన్ని మేము అతిక్రమించము, చట్ట పరిధిలోనే ఏదైనా ఉంటుంది అని చెప్పారు. సో ఇప్పుడు చట్టం ఏం చెప్తుంది, సుప్రీంకోర్టు ఏం చెప్తుంది, సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి డెసిషన్ ఏంటి? సోషల్ మీడియాలో విమర్శలు చేసేటువంటి వాళ్ళని, పోస్టులు పెట్టేటువంటి వాళ్ళ మీద మీరు కేసులు పెట్టద్దు, ఉన్నటువంటి కేసులు విత్డ్రా చేసుకోండి అని చెప్పింది సుప్రీంకోర్టు. ఈ మధ్య చెప్పింది అదే కదా. కాకపోతే ఇప్పుడు వర్రా రవీందర్ రెడ్డి విషయంలో కానీ, లేదా బోరుగడ్డ అనిల్ విషయంలో కానీ, లేదా నందిగం సురేష్ విషయంలో కానీ ఈ కేసులన్నీ డిఫరెంట్. ఇప్పుడు వర్రా రవీందర్ రెడ్డిది కూడా కేసు డిఫరెంట్. ఇప్పుడు న్యాయ సంహిత ప్రకారం, ఇప్పుడు భారత న్యాయ సంహిత ప్రకారం అతను మైనర్ బాలికల్ని హింసించాడు, అది సపరేట్ చట్టం. సోషల్ మీడియాకు సంబంధించినటువంటి ఇది కాదు. మైనర్ బాలికల మీద, మహిళల మీద ఒక రకంగా చెప్పాలంటే సోషల్ మీడియాను ఉపయోగించుకొని అతను అరెస్ట్ చేశారు. సంబంధిత మహిళలు కేసు పెట్టారు. ఇప్పుడు ఏ కేసు? షర్మిల గారి మీద ప్రైవేట్ జీవితం మీద చేశారు, అలాగే విజయమ్మ గారి మీద ప్రైవేట్ జీవితంలోకి వెళ్ళారు. కాబట్టి వాళ్ళు పెట్టిన కేసులు అది. తర్వాత వర్రా రవీందర్ రెడ్డి అనే అతని మీద చాలా కేసులు ఉన్నాయి, అనేకమైన పోలీస్ స్టేషన్లో ఉన్నాయి. కాబట్టి వీళ్ళు సోషల్ మీడియా సైకోలే కాదు, సోషల్ మీడియాతో పాటు బయట అనేక మందిని బెదిరించినటువంటి కేసులు కూడా ఉన్నాయి. అందువల్ల భారత న్యాయ సంహితలో ఇతర సెక్షన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ఇంప్లిమెంట్ చేస్తున్నారు వాళ్ళకి. సో కేవలం సోషల్ మీడియాకు సంబంధించినటువంటి అంశాలను బేస్ చేసుకుని కేసులు ఒకవేళ బుక్ చేస్తే అవి నిలబడే పరిస్థితి కూడా లేదు. కాకపోతే ఏంటంటే హైకోర్టు కూడా సీరియస్ అయింది ఇప్పుడు. ఎందుకు? జడ్జిల యొక్క ప్రైవేట్ లైఫ్లోకి వెళ్ళి వాళ్ళ కులాన్ని, వాళ్ళ మతాన్ని, లేదంటే వాళ్ళ ప్రాంతాన్ని, వాళ్ళ ఇళ్లలో ఉండేటువంటి వ్యవహారాల గురించి మొత్తం కూడా వీళ్ళు ప్రస్తావించారు. జడ్జిలను టార్గెట్ చేసుకుని సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారు. కాబట్టి ఆ పెయిన్ ఏంటనేది జడ్జిలు కూడా తెలుసు. అందువల్ల సీరియస్గా ఎవరైతే వల్గర్ లాంగ్వేజ్ని ఉపయోగించి పోస్టులు పెడతారో వాళ్ళ మీద చర్యలు ఉంటాయి డెఫినెట్గా. అలాగే ఇప్పుడు కొడాలి నాని గారు ఇప్పుడు ఆయన చేసినటువంటి పని ఏంటి? ఆయన ఎవరు వినలేనటువంటి మాటలు మాట్లాడారు. కాబట్టి కేవలం సోషల్ మీడియా కేసులే కాకుండా ఈయన మీద ఇతర మానవ హక్కుల కేసులు ఇలాంటివి ఉంటాయి కదా, అవి కూడా పెట్టచ్చు. మానవ హక్కుల కేసులు ఉంటాయి, రైట్స్ ఉంటాయి, ప్రతి పౌరుడికి రైట్స్ ఉంటాయండి భారతదేశంలో. ఈ రైట్స్ని లేకుండా చేసినటువంటి వాళ్ళు ప్రతి వాళ్ళు నేరస్తులే. కాబట్టి దాని కింద ఏమైనా బుక్ చేస్తే బుక్ చేయొచ్చు. ఎవరు kodali nani గారిని. ఇప్పుడు మీకు ఆవిడ మహిళ కేసు పెట్టారంటే ఆవిడ లీగల్గా ఆల్రెడీ ఉన్నారు కాబట్టి, న్యాయవాది కూడా కాబట్టి ఆవిడ ఫర్దర్ స్టెప్కి వెళ్తారు. ఇప్పుడు సోషల్ మీడియా పోస్టులు 41A notice వదిలిపెట్టేస్తే నెక్స్ట్ రైట్స్ మీద రైట్స్ ఉండి నా రైట్స్ని దెబ్బతీశారని అంటారు. సపోజ్ నేను ఫేస్ చేసిన కేసులో చెప్తాను. ఇప్పుడు నేను ఎప్పుడో పేపర్లో పనిచేసేటప్పుడు ఒక స్వామీజీ గురించి న్యూస్ రాశాను. స్వామీజీ గురించి న్యూస్ రాస్తే ఆ స్వామీజీ ఆశ్రమంలో నేరాలు జరిగినాయి అనేది న్యూస్. దానికి సంబంధించినటువంటి పోలీసులు కూడా ఎఫ్ఐఆర్ రాశారు. ఆ ఎఫ్ఐఆర్ కాపీలను వాటి అన్నింటిని బేస్ చేసుకుని న్యూస్ రాశాం. అయితే స్వామీజీ నా ఈ నోటీసులు పంపిలా, న్యాయ పోరాటం స్వామీజీ చేయాల, స్వామీజీ భక్తులు మేము మా మనోభావాలు దెబ్బతిన్నాయని చెప్పి భక్తులు వేశారు. భక్తులు వేస్తే నీకు ఒక కోర్టు తీసుకుంది, విచారణ తీసుకుంది. విచారణ తీసుకుని ఆ కేసు నడిచింది, నిలబడలేదు, అది వేరే విషయం. ఇక్కడ కూడా ఇప్పుడు మీ లాయర్కి ఏం పని, కేసు పెడితే చంద్రబాబు నాయుడు గారు పెట్టాలి, లేదంటే లోకేష్ గారు పెట్టాలి, లేదంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళు పెట్టాలి. ఇంకే సంబంధం అనేది ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ప్రశ్నిస్తున్నారు. ఆవిడేం చెప్తున్నారు, చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారి అభిమాని నేను, వాళ్ళని మీ తిట్టినందువల్ల నా మనోభావాలు దెబ్బతిని నేను మానసికంగా బాధపడ్డాను, కాబట్టి kodali nani గారిని శిక్షించాలని చెప్పి కేసు వేసింది ఆవిడ. సో కాబట్టి కేసు ఫైల్ అవుతుందా అంటే ఖచ్చితంగా 41A notice ఇస్తారు. దాన్ని మళ్ళీ కోర్టుకు మూవ్ చేస్తారు. కోర్టుకు మూవ్ చేసినప్పుడు కోర్టులో ఆర్గ్యుమెంట్లు జరుగుతాయి. సో కాబట్టి అరెస్ట్ చేసేటువంటి పరిస్థితి రాకపోవచ్చు, కానీ బట్ కోర్టు దాకా ఈడ్చేటువంటి అవకాశం ఉంది kodali nani గారిని ఆ మహిళ.
Okay.
లేదంటే ఆవిడ ఏరు కదా, వేసే అవకాశం కూడా లేదు కదా కేసు. పైగా ఒక మహిళ వేసారంటే, మహిళా అడ్వకేట్ వేసారంటే చాలా సీరియస్గానే ఆవిడ ఫీల్ అయి ఉంటారు, లేదంటే వేయరు కదా.
ఓకే.
కాకపోతే చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ ఏంటంటే ఆచితూచి అడుగులు వేస్తుంది. అది ఏ స్థాయిలో సంయమనం పాటిస్తున్నారంటే పవన్ కళ్యాణ్ గారు కూడా సహనం కోల్పోయే స్థాయిలో వీళ్ళు సంయమనం పాటిస్తున్నారు. అది అంత సంయమనం ఎక్కువ పాటించేటప్పటికి వాళ్ళు కూడా ఏం చేశారు, సోషల్ మీడియాలో కొంతమంది సైకోలు రెచ్చిపోయారు, హద్దులు దాటారు కాబట్టి హద్దులు దాటినటువంటి వాళ్ళని లోపలికి పంపించారు జైల్లోకి.
Okay.
ఇప్పుడు ఈ kodali nani గారు కానీ లేదంటే వల్లభనేని వంశీ ఈ బ్యాచ్ అంతా కూడా ఇప్పుడు ఎక్కడా కూడా ప్రెస్ మీట్లో ఇంతకు ముందులాగా వల్గర్ లాంగ్వేజ్ అయితే మాట్లాడట్లేదు కదా ప్రజెంట్. సరే, అప్పుడేదో పాత వాళ్ళ గవర్నమెంట్ ఉన్నప్పుడు అప్పుడు మాట్లాడారు, వాటిని బేస్ చేసుకొని కేసులు కట్టడం అనేది కూడా అది నిలబడకపోవచ్చు అవి.
ఓకే.
సో కాబట్టి బలహీనమైనటువంటి కేసులను లేదా చట్టానికి దాటి కేసులు పెట్టేటువంటి ప్రభుత్వం ఇది కాదు. బట్ కాకపోతే ఏంటంటే లీగల్గా ప్రాసెస్ ఉంది, ఆ ప్రాసెస్లో వీళ్ళు ఖచ్చితంగా బాధ్యులు అవుతారు.
Okay sir, thank you so much.
Thank you.